శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ specialist seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం జూలై ఏడు ధనస్సురాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారు ఆర్థిక విషయాలలో చాలా జాగ్రత్తగా మరియు ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాల్సిన రోజు. గ్రహాల సంచారం ప్రకారం ఆకస్మిక మరియు ఊహించని ఖర్చులు తలెత్తే బలమైన సూచనలు ఉన్నాయి. అందువల్ల మీరు ముందుగా సిద్ధం చేసుకున్న బడ్జెట్టుకు ఖచ్చితంగా కట్టుబడి ఉండటం చాలా ముఖ్యం. అనవసరమైన కొనుగోళ్లకు మరియు విలాసాలకు దూరంగా ఉండటం మంచిది. ఆర్థిక విషయాలకు సంబంధించిన పత్రాలు, ఒప్పందాలు లేదా పెట్టుబడుల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏ పత్రంపై సంతకం చేసే ముందైనా దానిని క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకున్న తరువాతే ముందుకు సాగండి. అపరిచితులు లేదా కొత్తగా పరిచయమైన వ్యక్తులు చెప్పే ఆర్థిక సలహాలను గుడ్డిగా నమ్మవద్దు. వారి మాటలు ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ వాటి వెనుక మోసం ఉండే ప్రమాదం ఉంది. ఈరోజు మీరు మీ ఖర్చులలో సరళితను మరియు క్రమశిక్షణను పాటిస్తే ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త ఆర్థిక ప్రణాళికలు ప్రారంభించడానికి ఇది అనుకూలమైన రోజు కాదు. మీ వద్ద ఉన్న ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడంపై దృష్టి పెట్టండి. ఈరోజు ధనస్సు రాశివారు తమ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. రోజువారీ పనుల ఒత్తిడి మరియు ఊహించని సంఘటనల కారణంగా మానసిక ఆందోళన మరియు ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఇది మీ శారీరక ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపవచ్చు. అందువల్ల ఆరోగ్యాన్ని అస్సలు విస్మరించవద్దు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తినా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం మంచిది. ఆహారం విషయంలో క్రమశిక్షణ పాటించడం చాలా అవసరం. తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవడం, వేళ్లకు భోజనం చేయడం వంటివి చెయ్యాలి. బయటి ఆహారానికి, జంక్ ఫుడ్కు దూరంగా ఉండండి. శారీరకంగా చురుకుగా ఉండడానికి ప్రయత్నించండి. తేలికపాటి వ్యాయామం, యోగా లేదా నడక వంటివి మీ దినచర్యలో భాగం చేసుకోవడం వల్ల శారీరకంగా మరియు మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు ఒత్తిడిని జయించడంలో సహాయపడుతుంది. తగినంత విశ్రాంతి తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. నిద్రలేమి సమస్యలుంటే వాటిని పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మొత్తం మీద ఈరోజు మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా రాబోయే సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండగలరు. ఉద్యోగం చేస్తున్న ధనస్సు రాశివారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు పురోగతి సాధించాలంటే నేర్చుకోవడం మరియు ఇతరుల సలహాలను స్వీకరించడం చాలా ముఖ్యం. ముఖ్యంగా మీ పై అధికారుడు లేదా అనుభవిజ్ఞులైన సహకోద్యోగుల మాటలను గౌరవించండి. వారి సూచనలు మీకు ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి సహాయపడతాయి.
కార్యాలయంలో ఊహించని సంఘటనలు లేదా మార్పులు జరగవచ్చు. దీనివల్ల మీ పనిలో కొంత ఆటంకం కలగవచ్చు. అటువంటి పరిస్థితుల్లో సహనం కోల్పోకుండా ప్రశాంతంగా వ్యవహరించండి. మీ పనిలో స్థిరత్వాన్ని కొనసాగించడం చాలా అవసరం. అప్పగించిన పనులను సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మీ పని ప్రదేశాన్ని మరియు ఫైళ్లను వ్యవస్థీకృతంగా ఉంచుకోవడం వల్ల చివరి నిమిషంలో గందరగోళాన్ని నివారించవచ్చు. వృత్తి నిపుణులతో మరియు సహకోద్యోగులతో సహకార స్ఫూర్తితో మెలగండి. వాదనలకు, విభేదాలకు దూరంగా ఉండండి. ముఖ్యమైన పత్రాలు, నివేదికలు మరియు ఈమెయిళ్ల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఒక చిన్న పొరపాటు కూడా పెద్ద సమస్యకు దారితీయవచ్చు. క్రమశిక్షణతో మరియు అంకితభావంతో పనిచేస్తే రోజు చివరికి సానుకూల ఫలితాలను సాధించగలరు. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సురాశివారు ఈ రోజు ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి. వ్యాపారంలో ఊహించని సంఘటనలు లేదా ఆకస్మిక మార్పులు మీ ప్రణాళికలను దెబ్బతీసే అవకాశం ఉంది. అందువల్ల ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆర్థిక విషయాలలో క్రమశిక్షణ చాలా అవసరం. ముందుగా వేసుకున్న బడ్జెట్టుకు అనుగుణంగానే ఖర్చులు చెయ్యండి. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం కాదు. ముఖ్యంగా అపరిచితులను లేదా కొత్తగా పరిచయమైన వ్యక్తులను గుడ్డిగా నమ్మవద్దు. కొత్త భాగస్వామ్య ఒప్పందాలు లేదా ఆర్థిక లావాదేవీల విషయంలో వారి పూర్వాపరాలను క్షుణ్ణంగా పరిశీలించిన తరువాతే ఒక నిర్ణయానికి రండి. వ్యాపారానికి సంబంధించిన ఏవైనా పత్రాలపై సంతకం చేసే ముందు దానిలోని నిబంధనలను మరియు షరతులను పూర్తిగా చదివి అర్థం చేసుకోండి. మీ వ్యాపారంలో వ్యవస్థీకరణకు మరియు ప్రణాళికకు ప్రాధాన్యత ఇవ్వండి. దీనివల్ల ఆకస్మికంగా తలెత్తే సమస్యలను సమర్థవంతంగా ఎదుర్కోగలరు. మీ ప్రస్తుత భాగస్వాములు మరియు నిపుణులతో సత్సంబంధాలను కొనసాగించండి. వారి సలహాలు మీకు మార్గనిర్దేశనం చేస్తాయి. ఈరోజు ఓర్పుతో మరియు వ్యూహాత్మకంగా వ్యవహరించడం ద్వారా నష్టాలను నివారించవచ్చు. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా లోతైన అధ్యయనం మరియు పరిశోధన పట్ల ఆసక్తి ఉన్నవారికి. మీ ఏకాగ్రత స్థాయిలు మెరుగ్గా ఉంటాయి మరియు క్లిష్టమైన విషయాలను కూడా సులువుగా అర్థం చేసుకోగలరు. పరిశోధన సంబంధిత పనులపై లేదా ప్రాజెక్టులపై మీ ఆసక్తి పెరుగుతుంది మరియు వాటిలో మంచి పురోగతిని సాధిస్తారు. మీరు విజయం సాధించాలంటే మీ ఉపాధ్యాయులు, గురువులు మరియు పెద్దల సలహాలను శ్రద్ధగా వినడం మరియు పాటించడం చాలా ముఖ్యం. వారి అనుభవం మీకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. మీ అధ్యయన ప్రణాళికలో క్రమశిక్షణను మరియు స్థిరత్వాన్ని పాటించడం చాలా అవసరం. రోజూ క్రమం తప్పకుండా చదవడం వల్ల పరీక్షల సమయంలో ఒత్తిడిని నివారించవచ్చు. మీ పుస్తకాలు, నోట్స్ మరియు ఇతర అధ్యయన సామాగ్రిని ఒక క్రమపద్ధతిలో వ్యవస్థీకృతంగా ఉంచుకోండి. ఇది మీకు పునశ్చరణ చేసేటప్పుడు సమయాన్ని ఆదా చేస్తుంది మరియు గందరగోళాన్ని తగ్గిస్తుంది. అనవసరమైన విషయాలపై దృష్టి పెట్టకుండా మీ లక్ష్యంపైనే మనసును కేంద్రీకరించండి. స్నేహితులతో సమయం గడిపినప్పటికీ చదువును నిర్లక్ష్యం చేయవద్దు.
ధనస్సురాశివారు ఈరోజు కొన్ని కీలకమైన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా అనేక ఇబ్బందుల నుండి తమను తాము కాపాడుకోవచ్చు. మొదటిది మరియు అతి ముఖ్యమైనది, అపరిచితులను గుడ్డిగా నమ్మవద్దు. ఆర్థిక విషయాలలో గాని వ్యక్తిగత విషయాలలో గాని కొత్త వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండండి. రెండవది, అన్ని రకాల పత్రాల విషయంలో, ముఖ్యంగా ఆర్థిక మరియు చట్టపరమైన ఒప్పందాల విషయంలో చాలా జాగ్రత్త వహించండి. ప్రతిపదం చదివిన తరువాతే సంతకం చేయండి. మూడవది, ఈరోజు ఊహించని సంఘటనలు జరిగే అవకాశం ఉన్నందున మానసికంగా మరియు భౌతికంగా సిద్ధంగా ఉండండి. ఆకస్మిక మార్పులకు అనుగుణంగా మీ ప్రణాళికలను మార్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. నాలుగవది, మీ బడ్జెట్ను అతిక్రమించవద్దు. అనవసరమైన ఖర్చులు చేసి ఆర్థిక ఇబ్బందుల్లో పడకండి. ఐదవది, మీ జీవనశైలిలో మరియు నిర్ణయాలలో సరళితను పాటించండి. ఆర్భాటాలకు పోకుండా వాస్తవికంగా ఉండండి. చివరిగా, మీ ఆరోగ్యాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు. మానసిక మరియు శారీరక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వండి. ఈ జాగ్రత్తలను పాటించడం ద్వారా మీరు ఈ రోజును విజయవంతంగా మరియు ప్రశాంతంగా గడపగలరు. ఈ రోజు మీ కుటుంబ సంబంధాలు మీ ప్రధాన కేంద్రంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల మాటలు, వారి సలహాలను విస్మరించవద్దు. వారు మీ శ్రేయస్సును కోరుకునేవారని గుర్తుంచుకుని వారి అనుభవం మీకు మార్గనిర్దేశనం చేయగలదు. ఇంట్లో ఉత్సాహభరితమైన మరియు సానుకూల వాతావరణాన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి. మీ ప్రియమైన వారితో ఆనందంగా గడపండి. కుటుంబ సభ్యులందరితో సామరస్యాన్ని పెంచుకోవడానికి ఇది మంచి రోజు. ఏవైనా పాత మనస్పర్ధలు లేదా అపార్థాలు ఉంటే వాటిని పరిష్కరించుకోవడానికి చొరవ తీసుకోండి. వ్యక్తిగత సంబంధాలలో నమ్మకాన్ని పెంచుకోవడం చాలా ముఖ్యం. మీ మాటల్లోనూ మరియు చేతల్లోనూ నిజాయితీగా ఉండండి. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడపడం ద్వారా మీ మధ్య బంధం మరింత బలోపేతమవుతుంది. వారి సంతోషంలో పాలు పంచుకోండి మరియు మీ ఆనందాన్ని వారితో పంచుకోండి. ఈరోజు ధనస్సు రాశివారికి జీవితస్వాధితో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు ధనస్సు రాశివారు తమ జీవితస్వాధితో ఉన్న సంబంధానికి ప్రత్యేక శ్రద్ధ మరియు సమయం కేటాయించాల్సిన అవసరం ఉంది. మీ భాగస్వామి చెప్పే మాటలు, వారి భావాలను గౌరవించండి. వారిని విస్మరించడం లేదా వారి సలహాలను తేలికగా తీసుకోవడం వల్ల మీ మధ్య దూరం పెరిగే అవకాశం ఉంది. ఈరోజు ఎదురయ్యే ఊహించని సంఘటనలు లేదా ఒత్తిడి మీ ఇద్దరి మధ్య కొంత ఉద్రిక్తతను సృష్టించవచ్చు. అయితే అటువంటి పరిస్థితులను ఇద్దరూ కలిసి ఎదుర్కోవడం ద్వారా మీ బంధం మరింత బలోపేతమవుతుంది. మీ భాగస్వామి పట్ల మీ ప్రేమను, ఉత్సాహాన్ని ప్రదర్శించండి. చిన్న చిన్న ప్రేమపూర్వకమైన పనులు కూడా వారిని ఎంతో సంతోషపరుస్తాయి. మీ ఇద్దరి మధ్య సామరస్యాన్ని పెంచుకోవడంపై దృష్టి పెట్టండి. నమ్మకం అనేది వైవాహిక జీవితానికి పునాది. కాబట్టి ఒకరికొకరు పారదర్శకంగా మరియు నిజాయితీగా ఉండడం ద్వారా ఆ నమ్మకాన్ని మరింత పెంపొందించుకోండి.
ఇది పరస్పర మద్దతు మరియు అవగాహనతో ముందుకు సాగాల్సిన రోజు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.